హాస్పిటల్ అనేది ఒక జీవితంలో ఎంత ఇంపార్టెంట్, అటువంటి హాస్పిటల్స్ ఎప్పుడైతే మనం మన కావాల్సిన వాళ్ళకి ఆరోగ్యం బాగా లేకుండి నిశ్చేష్టంగా ఉన్నప్పుడు, ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఒక అంబులెన్స్ లేట్ అయినప్పుడు అప్పుడు తెలుస్తుంది అసలైన హాస్పిటల్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటని. మరి అటువంటి హాస్పిటల్స్కి ఆది ఏంటంటే ఇటువంటి మెడికల్ కాలేజెస్. ఇటువంటి మెడికల్ కాలేజెస్, ఈ మెడికల్ కాలేజెస్లో నుంచే డాక్టర్లు తయారవుతారు. ఆ డాక్టర్లు హాస్పిటల్లో వచ్చి వైద్యం చేస్తారు. మరి ఆ డాక్టర్లను తయారు చేసేటువంటి ఇటువంటి మెడికల్ కాలేజెస్ ఇవి దేవాలయాల కంటే గొప్పవి. మరి ఇటువంటి మెడికల్ కాలేజ్ మన పెనుగొండకు రావడం మీద నీ అభిప్రాయం ఏంటి?
గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు గుంటూరు మెడికల్ హాస్పిటల్లో మెడికల్ కాలేజ్ కమ్ హాస్పిటల్, దానిలో ఎలుక కొరికి ఒక చిన్నారి మరణించాడు. ఆ సంఘటన గుర్తుందా మీకు?
అవును అవును,
తర్వాత ఆయన అధికారంలో ఇంకొక బృహత్కరమైన పథకం పెట్టాడు, దోమలపై దండయాత్ర. ఇటువంటి పథకాలని చంద్రబాబు పెట్టాడు అప్పుడు.
అసెంబ్లీలో కూడా దాన్ని చర్చ వచ్చింది.
తర్వాత వచ్చేసి ఆ రాష్ట్రంలో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత మన ప్రాంతంలో మరిన్ని మెడికల్ కాలేజ్ రావాల్సిన ఆవశ్యకతను గుర్తించిన జగన్మోహన్ రెడ్డి గారు ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేయించారన్నమాట. అప్పటి వరకు మన రాష్ట్రంలో ఉన్న మొత్తం మెడికల్ కాలేజీలు 31 ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో కలిపి ఉంటే, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రం విభజన జరిగేంత వరకు 11 10 ఉండేటివి. ఆ ఒకటి కూడా మనకు అనంతపురం ఎయిమ్స్ వచ్చింటే దాన్ని కూడా వాళ్ళ సామాజిక వర్గం అధికంగా ఉన్నటువంటి మంగళగిరి ప్రాంతానికి తరలించి మన ప్రాంతానికి తీరని అన్యాయం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అంటే టోటల్గా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 11 ఉన్నాయి. తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత 11 ఉంటే జగన్మోహన్ రెడ్డి కేవలం 2 ఏళ్ల కరోనా పీరియడ్ పోతే 3 ఏళ్లలోనే 17 మెడికల్ కాలేజీలు సాధించి ప్రతి పార్లమెంటు పరిధిలో, ప్రతి పార్లమెంటు స్థానం పరిధిలో ఒక అసెంబ్లీ, ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పేసి నిర్ణయం తీసుకునేసి 17 మెడికల్ కాలేజీలు అన్ని అనుమతులు సాధించడం జరిగిందన్నమాట. వీటికి అయ్యే ఖర్చు వచ్చేసి 8,480 కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది. దీనిలో తీసుకున్నట్లయితే 2023 సంవత్సరంలో 5 మెడికల్ కాలేజీలు ప్రారంభమైపోయినాయి, అన్ని అనుమతులు సాధించి ప్రారంభమైపోయినాయి. మళ్ళా 2025 సంవత్సరంలో మరో 5 మెడికల్ కాలేజీలు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. మళ్ళీ 2026లో మిగిలిన ఏవైతే 5 5 10 పొంగా మిగిలిన 7 కాలేజీలు కూడా అన్ని శరవేగంగా నిర్మాణం జరుపుకుంటాయి అన్నమాట. వీటిలో తీసుకుంటే విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల ఇప్పటికే స్టార్ట్ అయిపోయినాయి. తర్వాత సెకండ్ ఫేజ్లో పులివెందుల, పాడేరు, మార్కాపురం, ఆదోని, మదనపల్లి ఇవి 2025కి స్టార్ట్ అయ్యే విధంగాను, తర్వాత మిగిలిన 10 కాలేజీలు అంటే పార్వతీపురం, నర్సీపట్నం, పాలకొల్లు, అమలాపురం, బాపట్ల, పిడుగురాళ్ళ, లాస్ట్ మన పెనుకొండ, ఇవి 2026 ఆల్మోస్ట్ ఈ వర్క్ జరుగుతుంటే 2025కే స్టార్ట్ అయ్యేటట్టుగా కనపడుతున్నాయి. తర్వాత వచ్చేసి మన రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉన్న మెడికల్ సీట్స్ 1750. మన రాష్ట్ర జనాభాకు నిష్పత్తి చూసుకో, నువ్వు కూడా మ్యాథ్స్ టీచర్ కాబట్టి అర్థమవుతుంది మన జనాభా ఎంత, ఉన్నటువంటి మన మెడికల్ సీట్లని. తర్వాత వచ్చేసి 2024లో అన్ని కాలేజీలు ప్రారంభమైన తర్వాత వాటి సీట్లు 3200 పెంచడం జరిగింది. మొత్తం అన్ని కాలేజీలు స్టార్ట్ అయిన తర్వాత అంటే మొత్తం 17 మెడికల్ కాలేజీలు ప్రారంభమైన తర్వాత అవి 5525 సీట్లకు పెరగడం జరుగుతుంది.
తర్వాత ఈ మెడికల్ కాలేజీలో వీళ్లకు విద్యా బోధనకు సంబంధించినటువంటి లెక్చరర్లు వాళ్ళు కావాలి కాబట్టి, తర్వాత అలాగే అత్యంత నైపుణ్యమైనటువంటి డాక్టర్లు ఉన్నత విద్యార్థులకు ఉన్నటువంటి కావాలి కాబట్టి పీజీ సీట్స్ కూడా 966 మాత్రమే అంటే వాటిని కూడా 1767కు పెంచడం జరిగింది మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. అదేవిధంగా డాక్టర్లు ఒకటే ఉంటే సరిపోదు కదా, హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్ ఉండాలి, నర్సులు ఉండాలి, తర్వాత వచ్చేసి హెల్పర్లు ఉండాలి, అన్నీ ఉండాలి. కాబట్టి ఆ నర్సింగ్ సీట్లను కూడా ఉన్నటువంటి 1090 ఉండగా వాటిని కూడా 1200 సీట్లు పెంచడం కోసం మరో 18 మెడికల్ నర్సింగ్ కాలేజీని కూడా ఏర్పాటు చేయబోతున్నాడు మన జగన్మోహన్ రెడ్డి గారు.
అలాగే రెండు రకాల ఆలోచన చేసేటువంటి వ్యక్తులు ఉంటారు. ఒకరు హృదయంతో, ఒకరు మనసుతో. ఈ హృదయంతో ఆలోచన చేసేవాళ్ళు మాత్రమే చేయగలిగినటువంటి పనులు ఇలాంటివి. ఎవరికైతే ప్రజల మీద ప్రేమ ఉంటుందో వాళ్ళు మాత్రమే చేయగలిగినటువంటి పనులు ఈ హాస్పిటల్స్ కానీ, అలాగే ఆరోగ్యశ్రీ కానీ, అలాగే ఇప్పుడు వృద్ధాప్య పింఛన్ల విషయంలో కానీ ఎవరైతే మనసుతో ఆలోచన చేస్తారో అటువంటి వారు మాత్రమే చేసేటువంటి పని.
నీకు ఇంకో విషయం తెలుసా?
ఇటువంటి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ప్రజలకు ఉంది.
రాష్ట్రంలో ప్రజెంట్ అన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కావచ్చు, మెడికల్ హాస్పిటల్స్ కావచ్చు, ఈవెన్ విలేజ్ హెల్త్ కూడా జీరో వేకెన్సీతో నడుస్తున్నాయి.
అవును అవును, హాస్పిటల్స్లో డాక్టర్ లేరు అనేటువంటి పరిస్థితి ఈరోజు లేదు.
జీరో వేకెన్సీ లేదు.
అలాగే వాటన్నిటిని ఆధునీకరించడం కానీ, వాటికి అవసరమైనటువంటి ల్యాబులు తయారు చేయడం కానీ, వాటికి అవసరమైనటువంటి మెడిసిన్ ఇవ్వడంలో కానీ, ఇవన్నీ కూడా మనసుతో ఆలోచన చేస్తే కాదు.
తర్వాత
ఇదంతా ఎంతో ప్రేమతో చేస్తేనే జరిగేటువంటి పని.
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా చూడు, మొత్తం ఉన్న ప్రైవేట్ కాలేజీలన్నీ కూడా వాళ్ళ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రైవేట్ కాలేజీలో ఉన్నాయి. దానిలో వచ్చేసి సీట్లు ముందుగానే <clears throat> free చేసి పెట్టడము, 5 లక్షలు 10 లక్షలు అడ్వాన్స్ చెల్లించి ఫీజు చేసి పెట్టడము, వాటిని కోట్లు అమ్ముకోవడము, అంటే వైద్య మాఫియా, సీట్లు అమ్ముకోవడం మాఫియా నడిపింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
బాధగా ఉండదండి
బాధ ఎందుకు బాధగా ఉండదు? అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదీ ప్రభుత్వమే, ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలని చెప్పేసి
అట్లా అడగకూడదు. మనకు ప్రైవేట్ కంపెనీలే రావాలా, ప్రభుత్వం ఏం జరుగుతుంది, మనకు ప్రైవేట్ కంపెనీలే రావాలా. ప్రైవేట్ కంపెనీలు వస్తే అభివృద్ధి.
ఈరోజు
ఆడపోయి మళ్ళీ స్వీపర్లుగా, ఇంకో క్లీనర్లుగా, వాచ్మెన్లుగా పనిచేసుకుంటే అభివృద్ధి. అదే ఇటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు కానీ, ప్రభుత్వం డెవలప్మెంట్స్ కానీ ఎవరికి అవసరం లేదు.
నిన్న ఈరోజు యాక్చువల్గా 1వ తేదీ రేపు పొద్దున తెల్లవారక ముందే అవ్వాతాతలకు, వికలాంగులకు, వితంతులకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని మన వాలంటీర్లు చేస్తుంటే దాన్ని సెకండ్ సంస్థతోటి, వాళ్ళ జేబు సంస్థతోటి కోర్టుకు వెళ్ళి నిలుపుదల చేయించి వాలంటీర్ సేవలు నిలుపుదల చేశాడు.
సంతోషం, ప్రజలే నిర్ణయించుకుంటారు.
అది కాదు, ఇప్పుడు వచ్చేసి ఈరోజు మళ్ళీ కొత్త స్టేట్మెంట్ ఇచ్చాడు. వాలంటీర్లను తొలగించాం, వాలంటీర్ల జీతం పెంచుతాం, వాలంటీర్ల భవిష్యత్తుకు నాది భరోసా అని స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి? ప్రజలు పిచ్చి వాళ్ళ?
<laughs> ప్రజలే నిర్ణయించుకుంటారు.
ఓకే.